ఇటు సీట్ల కేటాయింపుపై రగిలిపోతున్నారు జనసేన శ్రేణులు. ఇరవై నాలుగు సీట్లు కాదు, కనీసం నలభై చోట్ల పోటీ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. నిన్న ఐదు స్థానాలకు అసెంబ్లీ అభ్యర్థులు ప్రకటించారు పవన్. రెండు మూడు రోజుల్లో మిగతా పంతొమ్మిది పేర్లపై ప్రకటన చేయబోతున్నారు. అలాగే పవన్ పోటీ చేసే స్థానం పైన ఉత్కంఠ కొనసాగుతోంది. అయితే కీలక స్థానాల్లో అభ్యర్థుల ప్రకటన వాయిదా ఎందుకు? గోదావరి జిల్లాలో జనసేన పోటీ చేసే సీట్లు ఎన్ని? ఇంకా ఉత్కంఠ నెలకొని ఉంది వీటి విషయంలో. ఇటు జనసేనకు నలభై అసెంబ్లీ స్థానాలు, ఐదు పార్లమెంట్ స్థానాలు ఇస్తేనే గౌరవప్రదంగా ఉంటుందంటున్నారు ఆ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ. అయితే వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపేందుకే ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు పార్లమెంట్ సీట్లకు ఒప్పుకున్నామని టీవీ నైన్ డిబేట్లో అన్నారు.
ఇంత ఇబ్బంది పడుతున్న పార్టీని తీసుకొచ్చి తీసుకొస్తే ఎందుకు ఇన్ని తక్కువ సీట్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు అన్న పద్ధతిలో ప్రజలు చూస్తారు, అది కూడా ఉంటుంది. సో కాబట్టి దీని మీద రివ్యూ చేయాల్సిన అవసరం రెండు పార్టీలకు ఉంది. ఇటు జనసేనకు ఉంది, అటు టీడీపీకి ఉంది, భవిష్యత్తులో మాతో జాయిన్ అవబోయే పెద్దన్న బీజేపీకి కూడా ఉంటుంది. నా లెక్కలు ఏమంటే కనీసం నలభై సీట్లు ఐదు ఎంపీలు లేకపోతే ప్రజలు అది గౌరవప్రదమైన పొత్తు అని అనుకోరు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అనుకోకపోతే పవన్ కళ్యాణ్ అనుకో గారు అనుకున్న ఆశయం సిద్ధించదు.
అటుకి మా ప్రతినిధి క్రాంతి ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. క్రాంతి, టీడీపీలో చోటు దక్కలేదని నిరాశ వినిపిస్తుంటే ఇక్కడ ఇంతకుముందు మనం చూసాం బొలిశెట్టి మాటే జనసేన వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇన్ఫాక్ట్ ఆ పార్టీ కాకుండా మిగతా వారు కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే దీని గురించి ఏమనుకుంటున్నారు?
ఎస్, ఖచ్చితంగా జనసేనలో చాలా మంది ఇదే భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే నలభై కన్నా ఎక్కువ సీట్లు జనసేన పోటీ చేయాలని చెప్పి కూడా అందరూ కాపు పెద్దల నుంచి కూడా లెటర్స్ రావడం జరిగింది. అయినప్పటికీ కూడా నిన్న పవన్ కళ్యాణే స్వయంగా గతంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి వాటికి సంబంధించి కానీ, మా జనసేనకి బలంగా ఉన్నటువంటి స్థానాలకు సంబంధించి కానీ పోటీ చేసి ఎక్కువ స్థానాల్లో ఓడిపోవడం కంటే కూడా తక్కువ స్థానాల్లో పోటీ చేసి గెలవడమే ఉత్తమం అని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పడం జరిగింది. ఇక నిన్న ఏదైతే ఇరవై నాలుగు స్థానాలు ఈ ఎన్నికల్లో జనసేన పోటీ చేస్తున్నటువంటి ఇరవై నాలుగు స్థానాలకు సంబంధించి కూడా కేవలం ఐదు స్థానాల్లో మాత్రమే అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. మిగతా పంతొమ్మిది స్థానాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రకటన లేదు. మరో రెండు రోజుల్లో అభ్యర్థులను ప్రకటిస్తానని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. కానీ అభ్యర్థులను ఎందుకని ప్రకటించడం లేదు, ఇరవై నాలుగు స్థానాలే ఎందుకు జనసేన పరిమితం అయిపోయింది అని సంబంధించి కూడా మొత్తం ఓవరాల్ గా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. ఎందుకంటే మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ తనకి అనుభవం ఉన్నటువంటి ఏదైతే ఈ ఎన్నికలకు సంబంధించి గత ఎన్నికల అనుభవంతో పాటు ఏదైతే జనసేన పోటీ చేయాలనుకుంటుంది దాంతో పాటు ప్రజారాజ్యం పార్టీ గతంలో గెలిచినటువంటి స్థానాలతో పాటు జనసేన బలంగా ఉన్నటువంటి క్యాడర్ ఉన్నటువంటి నియోజకవర్గాలపైన ఫోకస్ పెట్టి అక్కడ ఖచ్చితంగా గెలిచి ఈసారి ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్తో సహా అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పి కూడా జననేత పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉన్నారు. ఇక అదే నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నారో మొత్తం వీటన్నిటిలో కూడా గెలుపొందే దిశగానే పూర్తి స్థాయిలో కార్యాచరణ కూడా సిద్ధం చేసుకున్నారు పవన్ కళ్యాణ్. మరో పక్కన మనం చూసుకుంటే కనుక పంతొమ్మిది స్థానాల్లో ఎందుకని ఇప్పటి వరకు కూడా అభ్యర్థులను ప్రకటించలేదు అనే దానికి సంబంధించి కూడా మరోపక్క జనసేనలో కూడా పూర్తి స్థాయిలో అసంతృప్తి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎవరిని ప్రకటిస్తారు, అటుపక్క జనసేన కావాలనుకున్నటువంటి స్థానాల్లో టీడీపీ నుంచి కూడా పూర్తి స్థాయిలో ఎక్కువగా ఆ మొత్తం పోటీ కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే జనసేన పవన్ కళ్యాణ్ మొత్తం పూర్తి స్థాయిలో ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటించి అన్ని నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో కేడర్ మొత్తంతో కూడా మాట్లాడి వచ్చారు. కానీ అక్కడ ఎక్కడా కూడా కీలకమైనటువంటి స్థానాల్లో కూడా అభ్యర్థులను ప్రకటించలేదు. దానికి ప్రధాన కారణం టీడీపీ నుంచి పోటీ ఉండడమే అని తెలుస్తోంది. మరో పక్కన చూసుకుంటే కనుక ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమలో కొన్ని చోట్ల ప్రధానమైన నియోజకవర్గాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా అటు చూసుకుంటే కనుక మనకి చిత్తూరు, అనంతపురం ఎక్కువగా బలిజ ఉన్నటువంటి నేతలకు సంబంధించి కానీ ఈ ఏరియాల్లో ఎక్కువగా ఫోకస్ పెట్టి అక్కడ అభ్యర్థులను బరిలో దింపాలని కూడా పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు.
Right,
అయితే పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో కసరత్తు చేసినప్పటికీ కూడా అక్కడ టీడీపీ నుంచి పోటీ ఎక్కువగా ఉండడంతో ఈసారి అభ్యర్థులను ప్రకటించడంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఒకరికొకరు సహకరించాలని చెప్పారు. అసమ్మతి సెగలను కంట్రోల్ చేయడానికి అభ్యర్థులను ప్రకటించకుండా మొత్తం అందరినీ కూడా బుజ్జగించి మరో మార్చి ఫస్ట్ వీక్ లో ప్రకటించేందుకు కూడా కసరత్తు సిద్ధం చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
okay, right Kranti.